హాయ్ అందరికీ, welcome back to my channel బంగారున. సో ఇప్పుడు మేము హైటెక్ సిటీలో ఉన్న శిల్పారామంకి అయితే వచ్చాము. చూడ్డానికి చాలా బాగుంటుందంట. మేము కూడా వచ్చాము ఫస్ట్ టైం. సో లోపలికి వెళ్ళిపోదాం పదండి. సో దీన్ని లోపలికి వెళ్ళడానికి అయితే టికెట్స్ ఉంటాయి. పెద్దవాళ్ళకి 60 రూపీస్, చిన్నవాళ్ళకి 40 రూపీస్. సో ఇక్కడ రాజు హార్స్ పైనకి నడుస్తున్నట్టు టూ సైడ్స్ అయితే ఉన్నారు చూడండి. సో చూద్దాం, ఇప్పుడు లోపలికి వెళ్ళిపోయి చూద్దాం పదండి ఎలా ఉంటుందో. So hi, welcome back. So వచ్చేసాను ఇప్పుడు మనం లోపలికి. సో చూద్దాం ఇక్కడ ఏమేం అమ్ముతున్నారో, ఏమేం చేస్తున్నారో. సో చూడండి, ప్లేస్ చాలా బాగుంది కదా. ఇక్కడ చూడ్డానికి అయితే ఎక్కువ హోమ్కి యూస్ అయ్యే థింగ్స్, కిచెన్కి యూస్ అయ్యే things, so home decoration things and బట్టలు చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, చెక్క బొమ్మలు, చెప్పులు, చైన్స్, ఇయర్ రింగ్స్ అండ్ కొన్ని ఫుడ్ కోర్ట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. సో చూసేయండి మీరు కూడా మాతో పాటు. సో చూడండి, ఇక్కడ కొన్ని ఫుడ్ కోర్ట్స్, ఇక్కడ పాప్కార్న్ అవన్నీ అమ్ముతున్నారు. సో ఇక్కడ అన్ని షాప్స్ ఉన్నాయి చూడ్డానికి. అండ్ దీనికి లోపలికి వెళ్తే మనకు చిన్న షాప్, ప్లే గ్రౌండ్ లాంటిది ఉంటుంది. ఇక్కడ పీచ్ మిఠాయి అమ్ముతున్నారు. సో బట్టలు చూడండి. అండ్ సో చూడండి బట్టలు, హ్యాండ్ బ్యాగ్స్, ఫోటో ఫ్రేమ్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ వావ్, సో బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. ఇక్కడ బెడ్షీట్స్ అండ్ అన్నీ అమ్ముతున్నారు. బొమ్మలు చాలా క్యూట్గా ఉన్నాయి ఇక్కడ. అండ్ ఇవి baskets. So bye everyone, see you. So wow, ఇవి చాలా బాగున్నాయి కదా చైర్స్, చిన్న చిన్న చైర్స్. ఇప్పుడు చూడండి, దీనిపైన కూర్చున్నాను, చాలా బాగుంది కూర్చోడానికి, చాలా కంఫర్టబుల్గా ఉంది. చిన్న స్టూల్స్ కూడా ఉన్నాయి. నాకు చాలా నచ్చింది, మీరు కూడా కొనుక్కోండి.
సో నేను కూడా కొనుక్కున్నాను. అండ్ ఇక్కడ సిస్టర్స్ కూర్చోడానికి 3 స్టెప్స్ కూడా ఉన్నాయి, స్టెప్స్ టూ లాంటిది. అండ్ ఇక్కడ చెక్కతో తయారు చేసిన watches and kitchen useful things చాలా బాగున్నాయి. సో చూడండి, ఇక్కడ ఆడుకోవడానికి అట్లు ఉన్నాయి బొమ్మలు కూడా చాలా ఉన్నాయి ఆడుకునేటివి. అండ్ ఇక్కడ చూడండి, సూపర్ ఉంది కదా, jute bags, jute baskets, flutes. So baskets jute లాంటివి ఉన్నాయి. ఇవి హోమ్ డెకరేటివ్వి. ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయి. So wow, so beautiful. And ఇక్కడ సంక్రాంతి సంబరాలు సందర్భంగా కుండని పెట్టారు. అండ్ ఇక్కడ ముగ్గులు కూడా వేస్తున్నారు.